ఊరుకోండి ఆంటీ గారు, నేను కనీసం తిరుగుతున్నాను, మీరు కూర్చొని సొల్లు కబుర్లు చెప్పడం తప్ప ఏం చేయట్లేదు.
ఏమి ఈ విధి వైపరీత్యము? నిన్న రాత్రి మేము శయన మందిరమున శయనించి ప్రాతకాలమునే లేచి చూడ ఈ మాయాలోకమునకు చేరితిమి. ఏమి జరిగినది? ఏమి జరిగినది? ఇది స్వప్నము కాదు కదా?
మాయ కాదు, నా సార్థం కాదు, చచ్చి స్వర్గానికి వచ్చామేమో.
అబ్బా కాంతం గారు, పాపి చాలా చిరాయం అండి. మీరు చేసిన పాపాలకి స్వర్గం కాదు కదా, కనీసం నరకంలో కూడా మీకు ప్రవేశం ఉండదు. కాబట్టి మీరు భయపడకండి.
ఆంటీ గారు, ఎవరిల్లు మంచి వెరైటీగా ఉన్నారు, పదండి వెళ్ళి కనుక్కుందాం.
ఏమో పద కనుక్కుందాం. Hello hello hello, how are you all? Myself Kokapet aunty, how are you all?
ఊరుకోండి ఆంటీ, ఓ దూరిపోతారు, మీరేం మాట్లాడుతున్నారో కూడా అర్థం కావట్లేదు. బాబాయ్, ఏదైనా డ్రామా కంపెనీ నుంచి వచ్చారేంటి? పెళ్లికి మా వాళ్ళైనా పర్ఫార్మెన్స్ బుక్ చేసుకున్నారు మిమ్మల్ని?
ఓరి మ్లేచ్చుడా, ఎవర్రా నీకు బాబాయి? అయినా ఈ పెళ్ళి ఏమిటి, ఈ బుక్ ఏమిటి?
అవునరా మడుతాయి, నిన్నెప్పుడూ చూడలేదు, బాబాయ్ అంటావేమిట్రా?
ఆంటీ, ఏటి గోల మనకి?
ఏదో పీక్తాను వెళ్ళావుగా, బాగైందా?
Hey guys, what's happening? ఎవర్రా మీరంతా?
ఎవడ్రా నువ్వు? మా దగ్గరకు వచ్చి మమ్మల్ని ఎవరంటున్నావు?
Hey aunty, wait wait. హాయ్రా, మనం నైట్ టైం మిషన్ ఎక్కి మర్చిపోయావా? మనం ఇప్పుడు 2024కి వచ్చేసాం.
ఏంటి టైం ట్రావెలా? ఇదేమన్నా మా బాలేశ్వరి మాజీ 369 ఏంటి?
అవును అంకుల్ బ్రో, అలాంటిదే.
నువ్వు పుట్టక ముందు పుట్టినట్టున్నావు, ఎవడరా నీకు అంకులు? పెంకు పగిలిపోదు.
కాలంలో ప్రయాణమా? బహు విచిత్రముగానున్నదే. బహుశా మేము కూడా అటులనే వచ్చింది మేము.
వచ్చితిరి వచ్చితిరి, వస్తే వచ్చారు కానీ కరెక్ట్ టైంకి వచ్చారు. మా ఇంట్లో పెళ్లి జరుగుతుంది, వచ్చాక చెయ్యరాదు.
వివాహం అంటున్నారు, మంచి విందు భోజనం అంటే తినేసి వెళ్దామంటారు కాంతం గారు.
ఉంటుంది ఉంటుంది, దా నీకు 2 లెవెల్ ఎక్స్ట్రా వేయిస్తాను, పండగ చేద్దు కానీ.
ఎప్పుడు తిండి అవేమిట్రా, పద రెండు అక్షింతలు వేసి వద్దాం.
What is this విందు? What is this భోజనం? మాకు భోజనాలు ఉండవు, ఓన్లీ టాబ్లెట్స్.
భామ బహు సుందరముగానున్నావు. మనము పరిణయమాడము, పరిణయమాడము.
బాబాయ్, నువ్వు పులిహోర కలపడం ఆపితే మనం ఫోన్ చేద్దాం, వాడికి ఆకలి కూడా వేస్తుందట.
బంతావాలి కదరా సుంట.
బంతి కాదండి, కంచం తీసుకోవాలి, పెట్టుకుని తినాలి.
ఏమిటి, నిలబడి విందు ఆరగించవలనా?
Hey, you know what is this discussion? Food కోసం ఇంత discussion? I don't like it.
Yeah జీనో, మనదే బెస్ట్. బిల్ల మింగుడు, జంపు కొట్టుడు.
ఇంతకీ పెళ్లి కొడుకు ఎన్నో వివాహం ఇది?
ఎన్నో ఏమో డేస్ బొక్కలో తోస్తారు గట్టిగా అనుకో.
కనీసం పెళ్ళైనా మంచి వయసులో చేస్తున్నారా?
కొంచెం ఆలస్యమైంది అంతే. పెళ్లి కొడుకేమో 30 ఏళ్ళు, పెళ్లి కూతురికేమో 22 ఏళ్ళు అంతే.
30కి నాకు 3 వివాహములైనవి, 3 వివాహములైనవి.
ముసలోడే కానీ మహానుభావుడు.
30కి మ్యారేజా? మాకైతే 70 వచ్చే వరకు ఇంట్లో పెళ్ళంతే తంటారు.
వాట్సాప్ అయిలా పెళ్ళి అంటున్నావు, మీ మామకి చెప్పాలా?
అమ్మో వద్దులే.
ఇంకా మీ రొమాన్స్ ఆపితే పెళ్లిలో నెక్స్ట్ ఏంటో చూద్దాం పదండి.
వెళ్దాం కానీ పెళ్ళేంటి కడు పేలవంగా జరుగుతుంది. అదే మా అప్పుడైతే ఊరంతా హడావిడి ఉండేది. ఇక్కడ కనీసం సందులో కూడా సందడి లేదు.
సరిగ్గా చెప్పావు.
మాకు పెళ్ళంటే నో సందు నో సందడి. మాదంతా online invites, digital cards and virtual రియాలిటీలో అటెండ్ అయిపోతాం. సింపుల్.
హత విధి, ఏమి వీడి అసందర్భ ప్రేలాపన.
గుప్తా గారు పేలాలు లేవు, వడియాలు లేవు. ఆడేటంటున్నాడంటే ఆ టైంలో వాళ్ళ ఇంటికి ఎవరు పెళ్లికి రారట, వాళ్ళు ఎవరి పెళ్లికి వెళ్ళరట, ఎవరింటి వాడు కూర్చొని చూస్తారట.
అదేం పోయే కాలం, నలుగురు వస్తేనే కదా నిండుగా ఉంటుంది.
ఇంతకీ స్వయంవరానికి ఎంతమంది వచ్చారు? కన్యాశుల్కం ఎంత వచ్చింది ఏంటి?
ఆగు ఆగు, ఏంటి గాబరా? నీకు పెళ్ళి అవ్వలేదేటి? అంత మంచి వేడి మీద ఉన్నావు.
ఏంటి బ్రో, నీలో అంత వేడుందా? వెళ్ళి కొంపలో పడేయమంటావా?
అవునరా రాముడు, వీడు ఎన్ని స్వయంవరాలకు వెళ్ళినా ఎవ్వరికి నచ్చట్లేదు. అదే మన కోటి గారేమో అందరికీ నచ్చేస్తున్నారు.
మాకు స్వయంవరాలు ఉండవు, కన్యాశుల్కాలు ఏమి ఉండవు, కట్నమే. కూతురికి 25 కోట్లు కట్నము, ఆడపడుచు కట్నమేమో 5 కోట్లు, మాకు కోకాపేటలో ఒక ఎకరం పొలము అంతే ఇచ్చేది.
మరి బ్రైడ్కి గ్రూమ్కి డిఎన్ఏలు మ్యాచ్ అయ్యాయా?
ఇక్కడ ఏదైనా ఆపరేషన్ అవుతుంది ఏంటి? బ్లడ్ టెస్ట్ డిఎన్ఏలు చూడడానికి. జాతకాలు చూసాం, 18 పాయింట్లు మ్యాచ్ అయ్యాయి. ఇంకేంటి కావాలి?
వాట్స్ this జాతకం అంకుల్ బ్రో?
నువ్వు అంకులంటే మానవా?
హే ఐలా, నీకున్న ఎదవలవాట్లకి మన కాలంలో ఎలాగో నీకు పెళ్ళవదు. కనీసం ఇక్కడైనా ట్రై చేయి, వర్కౌట్ అవుతుందేమో.
ఊరుకోండి మీరు, మరి నన్ను మరీ పొగిడేస్తున్నారు.
ఒరే, ఆవిడ నేను తిడుతుంటే సిగ్గుపడతావేటే?
ఆపండి మీ గిల్లి కజ్జాలు.
అవును గుప్తా గారు, మీ కాలంలో నగలు మనులు అన్ని రోడ్డు మీద కుప్పలు తెప్పలుగా పోసి అమ్మేవారటగా, నిజమేనా?
అందులో ఆశ్చర్యమేముంది, అటులనే అమ్ముదురు.
మరి ఇలా చేతులు ఊపుకుంటూ వచ్చే బదులు సంచిలో వేసేస్తే పెళ్ళికి ఉపయోగపడేదిగా.
Hey Gino, I like this idea. మనము కూడా వెళ్ళేటప్పుడు కొన్ని ఉల్లిపాయలు, టొమాటోలు సంచిలో వేసుకొని వెళ్దాం. మనకి అక్కడ దొరకవు కదా, ఇక్కడేమో కుప్పలు కుప్పలుగా అమ్ముతారు.
యా అవును, నేను చూసాను అక్కడ అన్ని కుప్పలు కుప్పలుగా పోసేశారు. అసలే నా లాకర్లో ఉల్లిపాయలు అయిపోయాయి.
మీ తలకాయలు కాకులెత్తకెల్లా దుంపలు ఉల్లిపాయలు తీసుకెళ్లడం ఏంటి మరి చోద్యం కాకపోతే.
Hey old lady, what are you talking? మాకు అక్కడ ఇవన్నీ దొరకవు అసలు.
బామ్మ అంటావేంట్రా బడుద్ద? నా పేరు అచల కుచల రాజ రోజ పద్మలీల పారిజాత నాగబాల వెండికొండ సీత స్వప్న కుమారి కాంతం.
అచల కుచల రాజా రోజ కాంతం టూ లాంగ్, నా దగ్గర అంత మెమొరీ లేదు. కాంతం, ఇదే నీ పేరు ఫిక్స్.
ఏమిరా మా కాంతాన్ని దుర్భాషలు ఆడతావా? ఎవర్రా నువ్వు?
ఓయ్ గుప్తా, నువ్వు తట్టుకో. ఆడేమి కాంతనేటి అనట్లేదు. అయినా ముందుకెళ్ళి కొట్టించుకుంటావు ఎందుకు? నీకు బాగా నోటుదోలు అనుకుంటా. జీనో, మీ విషయాలు ఇంకేదైనా చెప్పు, వీళ్ళు గోలేటి కానీ.
అవును, మా ఆయలకి కొంచెం నోటులు ఎక్కువే. అయినా మా కాలంలో నీలాగా బట్టతలలుంటే పెళ్ళిళ్ళు అవ్వవు.
అయ్యిందా? బాగా అయిందా? చెప్పు చెప్పు అన్నావు, ఇంకా బాగా అయిందా?
బహు బాగుగా చెప్పితివి బట్టతల గురించి.
మీరు నేనే మాట్లాడుకోవాలి బట్టతల గురించి.
అది సరే కానీ ఇందాక వస్తుంటే చూశాను, ఒక ఇనుప పెట్టి 4 చక్రాలతో ఉంది, ఏమిటది?
దాన్ని కార్ అంటారు కాంతం గారు. మేము అటు ఇటు ప్రయాణించడానికి దాన్నే వాడతాము. మా దగ్గర చాలా ఉన్నాయి.
మన రథంలాగానే కాంతం గారు.
What is this రథం? What is this car? మేము ఇలా అనుకుంటే అలాగ టెలిపోర్ట్ చేసుకొని వెళ్ళిపోతాం.
అయినా ఇక్కడేంటి అంతా దుమ్ము ధూళి కాలుష్యం. అదే మా కాలంలో అయితే స్వచ్ఛమైన గాలి వెలుతురు తెలుసా?
ఇక్కడ ఇంకా బాగుంది. మా దగ్గర అయితే ఆక్సిజన్ ట్యాంక్ లేకుండా 10 నిమిషాలు కూడా బయట ఉండలేము.
ఏహే ఆపండి, మాకు ఎలాగా మీకు ఎలాగా అనుకుంటూ సరదాగా కలిసాం, పెళ్లి చూసి వెళ్ళిపోదాం పదండి.
ఎలాగో అందరం కలిసాం పెళ్లికి, ఒక గ్రూప్ ఫోటో తీసుకుని వెళ్దాం పదండి.
ఫోటో అనగానేమి?
ఫోటో అనగా చిత్రపటం కాంతం గారు.
మాకైతే ఫొటోస్ ఉండవు, కళ్ళతో క్లిక్ చేయడం, మెమరీ చిప్లో సేవ్ చేసుకోవడం అంతే.
మళ్ళీ మొదలెట్టారు, ఎవడికి నచ్చినట్టు వాళ్ళు తీసుకొని పదండి, రండి.